నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మొక్కజొన్న పెసరపప్పు కిచడి అండి. ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా కావాల్సినవి పెసరపప్పు ఒక కప్పు, మొక్కజొన్న ఒక కప్పు. ముందుగా ఒక గిన్నె తీసుకొని పెసరపప్పు అందులో వేసి నీళ్ళతో 2 సార్లు బాగా కడుక్కోవాలండి. కడుక్కొని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మొక్కజొన్న గింజలను మీరు ఇంకొక కప్పు కూడా తీసుకోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా 15 నిమిషాలు నానాక ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చీలను కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు మొక్కజొన్న గింజలను కూడా వేసుకోవాలండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మొక్కజొన్న గింజలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో మొక్కజొన్న గింజలు వేసాక ఉబ్బుతాయి కదండి, అంతవరకు వేపుకోవాలి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఉబ్బాలండి. ఈ కిచిడి చాలా టేస్ట్గా వస్తుందండి, పిల్లలకైనా పెద్దలకైనా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం కొత్తగా ట్రై చేశానండి.
ఎప్పుడు బియ్యం పెసరపప్పుతో కాకుండా
కొంచెం పెసరపప్పుతో ఇలా ట్రై చేశాను. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసుల వాటర్ను కూడా పోసుకోవాలండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఇప్పుడు వాటర్ని వేసి 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ని మూత పెట్టుకోవాలండి. అయ్యిందండి. ఈ కిచిడి బాగా ఉడికింది.
సర్వింగ్ ప్లేట్లో సర్వింగ్ చేసుకుందాం.
ఎంతో కమ్మనైన పెసరపప్పు mokkajonna kichidi రెడీ అయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ఇలా మిరియాల పొడితో అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎండుమిర్చి రెండే వేసాం కదా, మిరియాల పొడితో ఇలా గార్నిష్ చేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కమెంట్ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.